ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జిల్లాలోని నిర్వహించే ఏడవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహణపై న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి, ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి శక్తితో కలిసి జిల్లా జడ్జి డి రాజేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి రాజేష్ బాబు మాట్లాడుతూ, నాగర్ కర్నూలు జిల్లాలోని వివిధ కోర్టుల్లో అనేకమైన కేసులు పెండింగ్ లో ఉన్నాయని, కోర్టుల్లో వేయని వివాద కేసులు ఉంటే అవి కూడా ముందస్తుగా పిటిషన్స్ ఫిర్యాదుకు స్వీకరించి సమన్యాయం అందించుటకు ఈ లోక్ అదాలత్ మంచి పాత్రను పోషిస్తుందన్నారు. జిల్లాలోని నాగర్ కర్నూలు, అచ్చంపేట, కొల్లాపూరు, కల్వకుర్తి కోర్టుల్లో ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ జాతీయ లోక్ అదాలత్ వరకు కూడా ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు న్యాయమూర్తులు అందుబాటులో ఉంటారని, కక్షిదారులు కలిసేలా ప్రత్యేకంగా ఈ సమయాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
మన నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్స్ కోర్ట్స్లో ఇరవై ఎనిమిదో తారీఖు సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయటం జరుగుతుంది. మరి ఈ నేషనల్ లోక్ అదాలత్ని సక్సెస్ఫుల్గా దీన్ని చేయాలని చేయాలనే ఉద్దేశంలో మరి హానరబుల్ హైకోర్టు వారు నిన్న అందరూ మరి district legal services authority chairmans అలాగే సెక్రటరీస్ని మరి హానరబుల్ హైకోర్టు వారు మాకు నిన్న కాన్ఫరెన్స్ హోల్డ్ చేసి కొన్ని సూచనలు ఇచ్చారు. మరి ఇచ్చిన సూచనలు అన్నీ మరి అందరికీ తెలియజేయాలి అంటే మరి ప్రెస్, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా సహకారం తీసుకోవాలి అని ఆనరబుల్ హైకోర్టు వారు కూడా నిన్న ప్రత్యేకంగా చెప్పటం వల్ల ఈ ఈ మీటింగ్ మీ అందరితో హోల్డ్ చేయటం. మరి ఈ నేషనల్ లోక్ అదాలత్లో ముఖ్యంగా మనకి పోయినసారి జరిగిన నేషనల్ లోక్ అదాలత్లో మనం పదహారు వేల రెండు వందల ముప్పై ఒక్క కేసులు మనం జిల్లాలో పూర్తి చేయటం జరిగింది. ఫస్ట్ నుంచి కూడా మొదటి నుంచి కూడా మన నేషనల్ లోక్ అదాలత్స్ రెండు వేల కేసులతో పైచిలుకు కేసులతో మనం స్టార్ట్ చేసాం. అట్లాగా ప్రతి లోక్ అదాలత్లో మనం దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ మరి మీ కోఆపరేషన్ ఉండటం వల్ల దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే మీ పబ్లిసిటీ వల్ల మరి స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా మొత్తం పార్టీస్కి కానీ మరి వాళ్ళందరికీ తెలియజేయటం వల్ల కానీ మరి ఇక్కడ లాయర్స్ కోఆపరేషన్ చేయటం వల్ల కానీ మరి మా జడ్జెస్ అందరూ కూడా ఇంకా మా రెగ్యులర్ వర్క్స్, అడ్మినిస్ట్రేటివ్ వర్క్స్ అన్నీతో పాటు దీనికి కూడా ఎక్కువ ప్రయారిటీ ఇన్ఫ్యాక్ట్ మేము ఇవాళ నుంచే ఇస్తున్నాము. ఇవాళ ఇవాళ కూడా ఎక్సైజ్ అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారిని, మరి నాగర్ కర్నూలు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా మాట్లాడి మ్యాక్సిమం ఎక్సైజ్ కేసులు ఇవ్వాలి అని మరి ఇందాకే ఈ మీటింగ్కి ముందు ఒకటి జరిగింది. పోతే ఎలక్ట్రిసిటీ కేసులు కూడా కొన్ని ఎలక్ట్రిసిటీ థెఫ్ట్ కేసులు ఉన్నాయి చాలా వరకు. అందులో కాంపౌండబుల్ కేసెస్ చాలా ఉన్నాయి. అందుకని నేను మీ మీడియా ద్వారా నేను అందరికీ చెప్పేది ఏంటంటే, ఎలక్ట్రిసిటీ కేసెస్ కాంపౌండబుల్ చిన్న చిన్నవి ఉన్నాయి. అవి మీరు పెండింగ్ పెట్టుకుంటాం కన్నా మీరు వచ్చి అవి మీరు ఏదో ఫైన్ వేస్తారు, ఆ ఫైన్ కట్టేస్తే మీకు ఆ కేసు పోతుంది. లేకపోతే ఎలక్ట్రిసిటీ కేసెస్ మీకు చాలా ఇబ్బంది ఉంటుంది. మరి లాయర్స్ గారి దగ్గరికి వెళ్ళాలి, మరి కోర్టుకు రావాలి, మరి కోర్టు ప్రొసీజర్ అంతా తీసుకురావాలి, పైగా ఒక వాయిదాకు రాకపోయినా వారెంట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలాంటివన్నీ తప్పించుకోవచ్చు చక్కగా. చాలా కాంపౌండబుల్ కేసెస్ ఉన్నట్టు కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయని చెప్తున్నారు మొత్తం మీ జిల్లాలో. కాబట్టి మీరు ఎలక్ట్రిసిటీ కేసులు కాంపౌండబుల్ చిన్న చిన్నవి ఉన్నాయి అన్నీ మీరు ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీ కేసు ఈ చిన్నది అనేది, చిన్న కేసు ఇది పెద్ద కేసు అనేది మీకు తెలియకపోయినా మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే మీకు ఎవరైతే కేసు కట్టారో వాళ్ళ దగ్గరికి వాళ్ళు చెప్తారు. కాబట్టి ఇలాంటి అవకాశం మనం ఈ లోక్ అదాలత్లో పెట్టుకోవచ్చు. ఇకపోతే చిట్ ఫండ్ కేసుల్లో డిగ్రీలు అయిపోయి చాలా కేసులు ఉన్నాయి. మరి ఈపీలు, మరి ఆ డిగ్రీ అయిన ఈపీలు కూడా మనకి మా దాదాపు ఐదారు వందల కేసులు మరి ఇక్కడే ఈ జిల్లాలో ఇక్కడే ఉన్నాయి, నాగర్ కర్నూలులో ఇంకెక్కువే కూడా ఉండొచ్చు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఎలక్ట్రిసిటీ చిట్ ఫండ్స్ మేనేజర్స్ని వాళ్ళందరినీ కూడా మేము పిలుస్తున్నాము. మరి ఎక్కువ కన్సెషన్ ఇమ్మని అడుగుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కేసుల్లో మేము కూడా ఎలా చేస్తున్నామంటే ఈ చిట్ ఫండ్ కేసులు మరి కొంతమంది షూరిటీస్ ఉంటారు, పాపం వాళ్ళు ఏదో ఫ్రెండ్స్ కోసమనో ఎవరో రిలేటివ్స్ కోసమనో షూరిటీ పెడతారు. పెట్టిన అసలు పెట్టిన ఆయన చనిపోయి ఉంటాడు, లేకపోతే అతను ఐపీ పెట్టి ఉంటాడు. ఐపీ అంటే చిట్ ఫండ్లో ఐపీ పెడతాకి వీల్లేదు. కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మేము చేసిన ఒక కేసులో ఉదాహరణకు చెప్పాలంటే తొమ్మిది లక్షలు ఇవ్వాల్సిన కేసులో మేము కేవలము రెండు లక్షలకే సెటిల్ చేసాం. ఇట్లాగా ఇలాంటి లోక్ అదాలత్లో చిట్ ఫండ్స్ దానిలో డిగ్రీలు అయిపోయి లేకపోతే అవార్డులు అయిపోయి మీ దగ్గర ఎగ్జిక్యూషన్స్ పెండింగ్ ఉంటే వాళ్ళందరూ మా దగ్గరికి వస్తే మేము ఆ చిట్ ఫండ్ దగ్గర మేనేజర్స్ని వాళ్ళందరినీ పిలిచి దాన్ని క్లోజ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే మన దగ్గర సెవెన్ థౌజండ్ ఆ, పైచిలుక క్రిమినల్ కేసులు ఉన్నాయి. మరి ప- పదకొండు వందల క్రిమినల్ కేసులు ఉన్నాయి. క్రిమినల్ కేసులు కాంపౌండబుల్ పద పదకొండు వందల పైన ఉన్నాయి. అవన్నీ కూడా మరి క్లోజ్ చేసేసుకోవచ్చు. మరి మరి ఆ పదకొండు వందల మంది ఎందుకు ఇప్పుడు ఇందులో క్రిమినల్ కేసులు మేము పదే పదే చెప్పేది ఏంటంటే, క్రిమినల్ కేసులు మీరు కాంపౌండబుల్ చేసుకుంటే మీకు అది కేసు కింద కూడా రాదు, మరి అపీల్ ఉండదు దానికి, మరి హైకోర్టుకు కూడా ఇంకా వెళ్ళేదేమి ఉండదు. కాబట్టి మరి క్రిమినల్ కేసులు మీద పెట్టుకునే దానికన్నా కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు అవన్నీ కూడా సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది. మీకు అది మా కోర్టు టైము, మా టైము వేస్ట్ కాదు. మరి మేము కూడా ముఖ్యమైన కేసులకి ఆ టైము మరి కేటాయించుకుంటానికి మాకు పనిచేస్తుంది. అలాగే మీకు కూడా క్రిమినల్ కేసు కోర్టులో జరిగితే మళ్ళీ దానికి అపీల్ అవి అన్నీ ఉంటాయి. లో లోక్ అదాలత్లో ఇట్లాగా మీరు కాంపౌండబుల్ కేసులు తీసుకుంటే మీకు ఈజీగా అది సాల్వ్ అయిపోతుంది. కాంపెన్సేషన్ కాంపౌండింగ్ మనీ కూడా అది చాలా తక్కువ ఉంటుంది. ఇట్లాగా అవి కూడా తీసుకోవచ్చు. అలాగే.